హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నువ్వుల లడ్డూలు, ఆవిరి కుడుములు చూద్దామండి. ఫస్ట్ నువ్వులను తీసుకొని బాగా కడిగి డ్రై రోస్ట్ చేసుకొని వేయించుకొని బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఉండలు పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అది నువ్వుల లడ్డు రెడీ అవుతుంది. ఇప్పుడు ఆవిరి కుడుములు చూద్దాం. ఇడ్లీకి వేసే బియ్యాన్ని 5 అవర్స్ బాగా కడిగి నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని నైస్గా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. నున్నటి పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ తర్వాత కొంచెం వాటర్ వేసి ఉడికించాలి. ఉడికించిన దాన్ని మనకి కుడుములు చేయడానికి వీలైనట్టుగా పిండి ముద్ద మాదిరి రెడీ చేసుకొని ఒక 5 నిమిషాలు ఆరనిచ్చిన తర్వాత పేపర్లో రౌండ్గా చిన్న పూరీలు మాదిరి ఒత్తుకొని మధ్యలో ఈ మిశ్రమాన్ని నువ్వుల మిశ్రమం పెట్టుకుంటే ఆవిరి పైన ఉడికించుకోవాలి. రెడీ అవుతాయి మనకు ఆవిరి కుడుములు.